Harshad Basha గారు, ప్రస్తుతం మీ పొటేళ్ల ఫామ్లో 100 నుంచి 200 పొటేళ్ల వరకు ఉన్నాయి. ఏంటి పొట్టేళ్ల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఉంటాయి? లాభదాయకంగా ఇప్పటి వరకు మీరు పొట్టేళ్ల పెంపకాన్ని ఏ రకంగా చేస్తూ ఉన్నారంటే ఏం చెప్తారు?
సో చూడండి, ఇప్పుడు పొట్టేలు పిల్లల పెంపకంలో సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పిల్ల మీరు సెలెక్ట్ చేసుకుని వచ్చే పిల్ల మంచి హెల్దీగా ఉన్న పిల్లని మనం సెలెక్ట్ చేసుకుని తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత వాతావరణ మార్పు వల్ల, మన మేత మార్పు వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. సో వాటిని మనము రికవర్ చేసుకునే స్టేజ్లో కొద్ది గొప్ప మెడిసిన్ అనేది నేర్చుకున్నాం.
ఓకే.
నా ఈ 9-10 సంవత్సరాల జర్నీలో ఇవన్నీ నేర్చుకున్నా కాబట్టి నేను ఇప్పటికీ పొట్టేలు పిల్లల పెంపకం చేస్తాను. గతంలో నేను మేకలు పెంచాను, మేక పిల్లలు, పొట్టేళ్ళు ఇవన్నీ ఎప్పుడూ నా ఫీల్డ్లో నడుస్తూనే ఉంటాయి నా జర్నీలో.
ఓకే. అంటే ప్రస్తుతం ఈ ఫామ్ లో చూసుకున్నట్లయితే మేక పిల్లలు లేవు, గొర్రె పిల్లలు లేవు, కేవలం పొట్టేళ్ల పిల్లలు మాత్రమే ఉన్నాయి.
పొట్టేలు
ఏంటి పొట్టేళ్ల పిల్లలకి ఎటువంటి ఫీడింగ్ చేస్తూ ఉంటారు? వాటికి అసలు ఎటువంటి సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి ఈ పెంపకంలో?
చూడండి, ఇప్పుడు సవాళ్ళు అనేటివి వాతావరణం సీజన్ని బట్టే ఉంటుందండి. సో ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో మనకు ఎదురయ్యే మెయిన్ ఛాలెంజ్ వచ్చేసి ఒకటి పీపీఆర్ అనే వ్యాధి, ఇంకోటి పారుడు రోగం అంటారు అనమాట, ఇంకోటి అమ్మ తల్లి.
ఓకే.
ఈ రెండు మేజర్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. దానికి సంబంధించిన టీకాలని మనం ముందే వేసుకుంటే మనకు ఆ ప్రాబ్లం అనేది టచ్ అవ్వదు.
ఓకే.
అండ్ ఇప్పుడు పొట్టేలు పిల్లలు మాత్రమే ఎందుకు ఉన్నాయంటే బక్రీద్ దగ్గరలో ఉంది.
ఓకే.
సో ఆ బక్రీద్ని మనం టార్గెట్ చేయాలంటే 3 నుంచి 4 నెలల ముందు మనం పొట్టేలు పిల్లలు తీసుకొచ్చి వాటికి కావాల్సిన టీకాలు అన్నీ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. నట్టల నివారణ చేసుకోవాలి, టీకాలు వేసుకోవాలి. అండ్ ఈ 4 నెలలు నేను పెంచబోతున్నానంటే వాటికి ఆ 4 నెలలు మేత పెట్టి బరువు పెంచే మేత పెట్టేంత కెపాసిటీ కూడా నేను స్టోర్ చేసి పెట్టుకోవాలి ముందే.
ఓకే. ఇప్పుడు పొట్టేల పిల్ల పుట్టినప్పటి నుంచి సరైన బరువు ఉండే వరకు ఎంత కాలం పట్టేటువంటి అవకాశం ఉందంటారు?
చూడండి, ఇప్పుడు మన పిల్ల మన ఫామ్లోనే పుట్టి మన తల్లితో దాని తల్లితోనే పాటు ఉండి మనం పెంచుతుంటే అది కన్సిస్టెంట్గా నెల నెల 5 కేజీల వరకు పెరుగుతుంది అనమాట. అలా కాకుండా మనం ఏం చేస్తాం, పొట్టేలు పిల్లలు అన్నప్పుడు ఒకరి దగ్గర ఉన్న పిల్లలని తన తల్లి దగ్గర నుంచి తీసేసుకొని మనం వచ్చి ఇక్కడ లొకేషన్ మార్చి వాటి ఫీడ్ అన్నీ మారుతాయి. ఈ ఫీడ్ మార్పులో అండ్ కొత్త ప్రదేశానికి వచ్చినప్పుడు అవి టెన్షన్లో ఉంటాయి అన్నమాట. కొత్త ఓనర్ తెలియదు, అతను ఎవరో ఎప్పుడు చూడలేదు. సడన్ గా ఒక వ్యక్తి వచ్చేసాడు, ఫీడింగ్ చేస్తున్నాడు, దాని తల్లి కనిపించట్లేదు, పాత ఓనర్ కనిపించట్లేదు, వాటికి పాలు తాపించి పట్టుకొని చేసేవాళ్ళు. సో టెన్షన్లో ఏమవుతాయి అంటే సగం దిగులు పడిపోయి కొన్ని రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
స్ట్రెస్ అంటారు అనమాట దాన్ని. ఆ స్ట్రెస్లో కొన్ని రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాటికి వాతావరణం అనేది ఆహ్లాదకరంగా వాటికి టెన్షన్ పెట్టకుండా, అంటే ఎక్కువగా కొత్తగా కొత్తగా తెచ్చినప్పుడు అనిమల్స్ దగ్గరికి ఎక్కువగా మనం వెళ్ళడము, వాటిని చిన్న చిన్న ఊరికే డిస్టర్బ్ చేయడం ఇలా చేయకుండా వాటికి కావాల్సిన మేత, మంచి మేత, పోషక విలువలు ఉన్న మేత పెట్టుకుంటూ సస్టైన్ చేసుకుంటే ఫస్ట్ ఒక నెల మేబీ గ్రోత్ లేకపోవచ్చు. ఎందుకంటే మేత మారిపోయింది కదా, మనం పెట్టే మేతని డైజెస్ట్ చేసుకుని బరువు పెరిగేదానికి వారికి ఒక టైం అంటూ పడుతుంది.
ఓకే.
సో ఆ టైంలో మనం
ఇప్పుడు పొట్టేళ్ళలో కూడా రకరకాల జాతులు అయితే ఉన్నాయి.
ఉన్నాయి
ఎన్ని జాతులు ఉన్నాయి మొత్తంగా?
చూడండి, మన సౌత్ ఇండియాలో చూసుకుంటే, అంటే మన ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే నెల్లూరు బ్రౌను, తెలంగాణ రెడ్, నెల్లూరు జోడిపి, మాచర్ల, గుంటూరు, ఇలా 5 ఫేమస్ బ్రీడ్స్ అనమాట. ఇవి ఎక్కువగా కనిపిస్తాయి మీకు మనకు.
ఓకే.
ఇది ప్రాంతాల వారీగా డివైడ్ అయిపోతాయి. గుంటూరు, విజయవాడ ఈ పక్కంతా గుంటూరు అండ్ మాచర్ల బ్రీడ్స్ ఎక్కువ కనిపిస్తాయి. మాచర్ల నుంచి స్టార్ట్ అయిపోతుంది, అంటే హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్, అక్కడి నుంచి మీకు అంతా మాచర్ల బ్రీడే. శ్రీశైలము, గుంటూరు డిస్టిక్ మొత్తం మీకు విజయవాడ ఇదంతా మనకు మాచర్ల బ్రీడ్ కనిపిస్తుంది. నెల్లూరు డిస్టిక్, చిత్తూరు డిస్టిక్ మొత్తం మీకు నెల్లూరు బ్రౌన్ ఇవి జొడిపి కనిపిస్తాయి. అంటే తెల్లగా బాడీ ఉండి నల్ల కాళ్ళు ఉంటాయి అనమాట జొడిపికి.
ఓకే.
ఇంకా
అంటే ఏ జాతి పొట్టేళ్ళ పిల్లకి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది?
ఆ ప్రాంతంలో అక్కడ ఉన్న వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుందండి.
ఓకే.
కానీ బక్రీద్ మూమెంట్లో ఏమవుతుందంటే అందమైన పిల్ల, అందంగా హెవీగా మంచిగా గుండ్రంగా ఉన్న పిల్లలకి ఎక్కడైనా కానీ తీసుకునే కస్టమర్ ఉంటారు కాబట్టి ఎక్కడైనా డిమాండ్ ఉంటుంది. బట్ ఎక్కువగా లోకల్ వాటికే డిమాండ్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇలా స్పెసిఫిక్గా హెవీ సైజులో డబ్బులు బాగా పెట్టి తీసుకునే వాళ్ళు కొంచెం తక్కువ మందే ఉంటారు కాబట్టి వాళ్ళ కోసము సపరేట్గా మనం ఒకటో రెండో నాలుగో లేదంటే మీకు మార్కెట్ ఉంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి దాదాపు 300 అనిమల్స్ ఆర్డర్ రెడీగా ఉంటుంది అనమాట ఎవ్రీ ఇయర్.
ఓకే.
వాళ్ళు హెవీగా పెంచుతారు, 50 కిలోలు 60 కిలోలు చేస్తారు అనమాట. వాళ్ళ దగ్గర కస్టమర్ ఉన్నాడు కాబట్టి ఆయన తయారు చేస్తున్నాడు. మనం స్టార్టింగ్లో వచ్చినప్పుడు మన దగ్గర కస్టమర్ అంత ఉన్నారు కాబట్టి మనం అంటూ తెలియాలి కాబట్టి మార్కెట్లో మనం మీడియం సైజ్ పిల్లల్నే తీసుకోవాలి. అంటే అది ఫంక్షన్కి పనికి రావాలి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, లేదా ఎట్లయినా జాతరలకి అండ్ ఇట్లా బక్రీద్ టైంలో సేల్ చేసుకునే రకంగా మీడియం సైజ్ అంటే ఒక 30 కేజీల అనిమల్కి చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది అనమాట.
ఓకే.
అలానే పెంచాలి మనం ఎక్కువగా.
ఓకే.
అంటే పెద్ద వాటికి డిమాండ్ ఎక్కువ ఉంది, 50,000 1,00,000 రూపాయలు పెట్టి కొంటారు కదా అని మనం తీసుకొచ్చి అది పెంచాలన్నా కానీ దానికంటూ ఒక ఎక్స్పీరియన్స్ కావాలి. సడన్గా తీసుకొచ్చి మనం పెంచేస్తామంటే పెరగవు. వాటికి ఎంత పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఎలా హెవీ సైజ్ చేయాలనేది ఒక స్టడీ. అది మీకు ప్రాక్టికల్గా దిగినప్పుడే తెలుస్తుంది.
ఓకే.
ఫస్ట్ నార్మల్ ఒక పిల్లని మనం స్టెబిలైజ్ చేసి దాన్ని మంచిగా వెయిట్ గెయిన్ చేసే స్టేజ్కి వచ్చామంటే ఆ తర్వాత మనం ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు, పెంచవచ్చు.
ఓకే.
దానికంటూ అలా హెవీ సైజ్ అవ్వాలన్నా కానీ అలాంటి బ్రీడ్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న అనిమల్ని తీసుకోవాలి.
ఇప్పుడు అదే అంటే పొట్టేలు పిల్లలు కానీ, గొర్రె పిల్లలు కానీ, మేక పిల్లలు కానీ పుట్టిన రోజు నుంచి కనుక తీసుకుంటే మనం మార్కెట్కి తరలించే వరకు ఎంత సమయం, ఎంత కాలం పట్టేటువంటి అవకాశం ఉంది?
చూడండి, అదే నేను చెప్తున్నా మీకు, నెలకి 5 కేజీలు పెరుగుతుందండి. మంచిగా మీరు దాని తల్లిని మంచిగా చూసుకుంటే పిల్ల చాలా మంచిగా పెరుగుతుంది.
ఓకే.
ఒక 4 నెలల్లో 20 కేజీలు వస్తుంది, మార్కెట్ చేసేయచ్చు. ఈ చిన్న పిల్లలకి 15 నుంచి 20 కిలోల మధ్యలో ఉన్న పిల్లలకి హై డిమాండ్ మార్కెట్లో ఎప్పుడైనా మీరు సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
అక్కడి నుంచి ఇంకా 25, 30 అంటే ఇంకా అది మాంసాన్ని కటింగ్కి వెళ్ళే స్టేజ్. అది 30 కేజీలు, 35 కేజీలు, 40 కేజీల వరకు.
ఓకే.
అది కూడా
పొట్టేలు పిల్లల్ని, గొర్రె పిల్లల్ని అవి పుట్టినప్పుడు వాటి మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుంది? తర్వాత మీరు మార్కెట్కి తరలిస్తారు కదా, సర్టన్ బరువు పెరిగిన తర్వాత అప్పుడు మార్కెట్ వాల్యూ ఎలా ఉంటుంది?
చూడండి చూడండి, పుట్టినప్పుడు ఏం వాల్యూ ఉండదండి. ఎందుకంటే అంత చిన్న పిల్లని తీసుకెళ్లి పాలు తాపించి పెంచుకుంటే అవి పెరుగుతాయి అనేది లేదు. ఎందుకంటే దాని తల్లి దగ్గర ఉండి తల్లి పాలు తాగే పెరగాలి. ఇది 3 నుంచి 4 నెలలు.
ఓకే.
ఆ 3 నుంచి 4 నెలల్లో మీరు వాటిని 18-20 కిలోలకు తీసుకొచ్చుకుంటే వెంటనే మార్కెట్ అయిపోతాయి. హాట్ కేక్ అంటారంటే ఏదన్నా ఈ దీనికి డిమాండ్ ఎక్కువ మార్కెట్లో.
ఓకే.
15 నుంచి 20 కిలోల పిల్లకి డిమాండ్ ఎక్కువ. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు సేల్ చేసుకోవాలి.
ఓకే. అంటే 15 నుంచి 20 కేజీలు రావాలంటే 4 నెలలు.
3 నెలల నుంచి 4 నెలలు టైం పడుతుంది అట్లా.
ఓకే.
ఆ పిల్లలు మీకు హై డిమాండ్, మీ దగ్గర ఎప్పుడు ఉన్నాయన్నా కానీ ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఓకే.
దాని తర్వాత స్టేజ్ ఏంటంటే మటన్ కోసం కట్ చేసుకునే వాళ్ళు తీసుకెళ్తారు. అంటే ఇప్పుడు మటన్ షాప్ వాళ్ళు మన దగ్గర తీసుకోరు. ఎందుకు తీసుకోర్రా అంటే వాళ్ళకి తక్కువ ప్రైస్లో మంచి అనిమల్ రావాలి, మంచి వెయిట్ ఉన్నది.
ఓకే.
మనం ఇట్లా ఫామ్ పెట్టి లేబర్ని పెట్టి వాటికి మంచి ఫీడింగ్ ఇచ్చి అన్ని చేస్తాం కాబట్టి మనకు వాళ్ళ ప్రైస్కి వర్కౌట్ అవ్వదు. సో మీ పర్సనల్ సర్కిల్ని మీరు పెంచుకోవాలన్నమాట. ఫంక్షన్స్కి వీటికి ఇచ్చే వాళ్ళకి మీరు పెంచుకుంటే అవి సేల్ అవుతాయి. లేదా సీజన్, బక్రీద్ సీజన్, దసరా, సంక్రాంతి, మళ్ళీ శివరాత్రి, ఇట్లా జాతరలు ఇవన్నీ ఉంటాయి. ఆ టయానికి మీ ఏరియాలో ఏ దానికి ఎక్కువ డిమాండ్ ఉంటుందో ఆ టయానికి మీ దగ్గర పిల్లలు ఉన్నట్టుగా, ఆ సైజు పిల్లలు ఉన్నట్టుగా రెడీ చేసి పెట్టుకోవాలి.
ఓకే. ఇప్పుడు కొత్తగా అంటే గొర్రె పిల్లల పెంపకం కానీ లేదా పొటేలు పిల్లల పెంపకం చేపట్టాలి అనుకుంటున్న వాళ్ళు ఎంత వయసు ఉన్నటువంటి గొర్రె పిల్లల్ని, ఎంత వయసు ఉన్నటువంటి పొటేలు పిల్లల్ని తీసుకొని పెంచితే మంచిదంటారు?
4 నెలల పిల్లల్ని తీసుకోవాలండి.
ఓకే.
4 నెలల పిల్లల్ని తీసుకొని పెంచటే లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే 4 నెలలకి అది తల్లి పాలు మర్చిపోయి మంచి మేత బట్టి, అండ్ వీటి కడుపులో కూడా 4 అర్రల పొట్ట అంటారు అనమాట. ఆ అర్రల పొట్ట పర్ఫెక్ట్గా పని చేయాలంటే 4 నెలలు టైం పడుతుంది. అండ్ ఏ వ్యాక్సిన్ వేసుకోవాలన్నా కానీ మినిమం 4 నెలల ఏజ్ ఉండాలి అంటారు అనమాట. ఆ ప్రతి వ్యాక్సిన్ మీద రాసి ఉంటారు, 3 నెలల పైన పిల్లకి మాత్రమే వేయండి, లేదా 4 నెలల వయసు పిల్ల పైకి మాత్రమే వేయండి అనేసి. సో ఇలా వ్యాక్సిన్స్ వేసుకోవాలన్నా, పిల్ల మంచి మదర్ పాలు మర్చిపోయి పాలు మరిగిన పిల్ల ఉండాలన్నా 4 నెలలు అవ్వాలి.
ఓకే.
అలాంటివి తెచ్చుకోవాలి.